బ్రహ్మదేవుడి ఆరాధనకు, విష్ణు సహస్రనామ పఠనకు, ఏకాదశి పూజలకు అనుకూలమైన మాసం JyeshtaMasam. జ్యేష్ఠం బ్రహ్మదేవుడికి ఎంతో ఇష్టమైన మాసమని పురాణాలు చెబుతున్నాయి. ఈ నెలలో తనని ఆరాధించిన వారిని బ్రహ్మదేవుడు సులభంగా అనుగ్రహిస్తాడని, ఐశ్వర్యంతో పాటు ఆనందాన్ని ప్రసాదిస్తాడని అంటారు. అదే సమయంలో విష్ణు సహస్రనామాలను పఠిస్తే అనంతమైన ఫలితాలు కలుగుతాయని చెబుతారు. పౌర్ణమి నాడు చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మాసానికి ఆ పేరు వచ్చింది. ఇది తెలుగు మాసాల్లో మూడవది. పురాణాల ప్రకారం శ్రీరాముడు జ్యేష్ఠమాసంలోనే హనుమంతుడిని కలిశాడట. ఇక నిర్జల ఏకాదశిగా పిలిచే జ్యేష్ఠశుద్ధ ఏకాదశి నాడు విష్ణుమూర్తిని పూజించి నీరు, అన్నం, పండ్లు వంటివి దానం చేయాలంటారు పెద్దలు. దీనివల్ల 12 ఏకాదశి తిథుల్లో స్వామిని పూజించిన ఫలితం దక్కుతుంది. ఈ నెలలో వచ్చే పౌర్ణమికి మహాజ్యేష్ఠ అని పేరు. దీన్నే ఏరువాక పున్నమిగాను వ్యవహరిస్తారు. ఇది రైతుల పండుగ. ఈ రోజున ఎద్దులను శుభ్రం చేసి అలంకరించి నైవేద్యం నివేదించి ఊరేగింపుగా పొలాల వద్దకు తీసుకువెళ్లి దుక్కి దున్నిస్తారు రైతులు. ఇక జ్యేష్ఠమాస శుక్లపక్ష దశమిని దశపాపహర దశమిగా పిలుస్తారు. అంటే 10 రకాల పాపాలను పోగొట్టే రోజు అని అర్థం. గంగాదేవి అవతరించిన రోజు కూడా ఇదే. అందుకే ఉత్తరాదిన దశహర గంగోత్సవం పేరుతో గంగమ్మను ఆరాధిస్తారు. అలాగే ఈ రోజున నల్ల నువ్వులు, బెల్లం తదితరాలను గంగాదేవికి సమర్పిస్తే మంచిది అని నమ్ముతారు. వీటన్నిటితో పాటు ఈ నెలలో చెప్పులు, గొడుగు, ఆహారం వంటివి దానం చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని చెబుతున్నాయి శాస్త్రాలు.